హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది నా ఫస్ట్ బ్రీడర్. ఇది ముందు బ్రీడర్. ఇది కాస్త కాలు కాస్త గోరు దెబ్బతినింది. సరే, ఇంకా వేరే ఏదైనా బ్రీడర్ తెచ్చుకుందామంటే మంచి బ్రీడర్ అయితే దొరకలేదు నాకు ఇంకా. అందుకని ఎర్రకెక్కిరి ఒకదాన్ని నేను తీసుకొచ్చేస్తున్నాను. సరే, దాంతో కొద్ది రోజులు మంచిది దొరికేంత వరకు దాంతో పిల్లలు తీసుకుందాంలే అనుకుంటున్నాను. మంచి హెవీ సైజు, డబుల్ బాడీ అది కూడా. ఇది కూడా మంచి సైజే, కానీ ఇది రెడీ అవ్వడానికి టైం పడుతుంది. అందుకని ఇప్పుడు పెట్టలు అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్ ఇవాళ. చూడండి, నా బ్రీడింగ్ సెక్షన్, నా బ్రీడింగ్ పెట్టలు, పొదిగేసిన పెట్టలు అన్నీ చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, ఇది అంటే లేపి చూపిస్తున్నాను దాన్ని. ఇదండి, ఇవన్నీ నా పెట్టలు, ఇవి బ్రీడింగ్ పెట్టలు. ఈ ఎగ్స్ పెట్టి కరెక్ట్గా ఏదైనా పొదిగిన కోళ్ళు నా టయానికి ఏదైనా దొరికితే నేను వాటికి ఆ పొదిగిన కోళ్ళు తెచ్చి వీటికి గుడ్లు వాటి కింద వేసుకుంటాను. లేదంటే న్యాచురల్గా వీటి కిందనే వేసి పొదిగిచ్చేస్తాను. ఇవ్వండి, ఇవన్నీ పెట్టలు ఇవి చూసుకోండి, అన్నీ కూడా మంచి సైజులే. నా దగ్గర ఏది కూడా సైజు తక్కువ లేదు. అంటే పిల్లలు మంచి సైజులు వస్తాయనేసి నేను ఈ విధంగా పెట్టలు సెలెక్ట్ చేసుకుని మరీ తెచ్చుకున్నాను ఇవన్నీ. చూడండి, ఇవన్నీ కూడా నా బ్రీడర్స్. ఇంకా ఉన్నాయి, ఇంకా అటు సైడ్ వెళ్ళున్నాయి కొన్ని పెట్టలు, 10 పెట్టల వరకు. కొన్ని పెట్టలు పొదిగిచ్చున్నాను. ఇప్పుడు ఆ బ్రీడరు కొంచెం కాలు దెబ్బతినింది కదా, అందుకని ఎర్రకెక్కిరిని తెచ్చి వేస్తున్నాను ఇప్పుడు బ్రీడింగ్కి. అది కూడా మంచి డబుల్ బాడీ, ఇదే పుంజు మంచి సైజు ఉంది. ఈసారి దాంతో పిల్లలు తీద్దామనేసి అనుకున్నాను. పెట్టలు అయితే కూడా అన్ని మంచి క్వాలిటీ పెట్టలే ఫ్రెండ్స్, చూసుకోండి. అన్నీ హెవీ సైజు డబుల్ బాడీ పెట్టలు ఇవన్నీ. ఇంకొక 2 డేస్లో వస్తాయి ఫ్రెండ్స్. ఒక 30 పిల్లల వరకు, 40 పిల్లల వరకు వస్తాయి. ఈ బ్యాచ్ వచ్చేస్తాయిలేండి. ఇంకొక 1 మంత్కి అంతా ఒక 100 పిల్లల పైన వస్తాయి ఈ బ్యాచ్.
ఓకేనా? ఎవరికైనా కావాల్సి ఉంటే ఈ పిల్లలు మీరు వీటికి దిగిన పిల్లలు కావాలంటే నాకు ఫోన్ చేయండి. బుక్ చేసుకుంటే ఈ పిల్లలు నేను మీకు అనేది ఉంచేసి పిల్లలు వచ్చిన తర్వాత మీకు అనేది ఇచ్చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర ఎక్కువ స్పేస్ ఏం లేదు, చాలా తక్కువ స్పేస్ ఉంది. తక్కువ స్పేస్లోనే నేను ఇన్ని పెట్టలు పెట్టి నేను చేసుకుంటున్నాను ఫార్మింగు. చూడండి, ఇదండి ఆ పుంజుని తెచ్చాను, కానీ ఆ పుంజు సైజు లేదనేసి అది పక్కన వేస్తాను, దాన్ని ఆపేస్తాను పుంజుని. ఇదిగోండి, క్లియర్గా చూసుకోండి, మీకు క్లియర్గా కనబడతాయి ఇప్పుడు పెట్టలన్నీ కూడాను. కొద్దిపాటి స్పేసే ఉంది ఫ్రెండ్స్ నాకు, నా దగ్గర ఎక్కువ స్పేస్ కూడా లేదు. ఇంకా అందుకని నేను ఆ పుంజు విజయనగరంలో నా కస్టమర్, ఓల్డ్ కస్టమర్ ఉన్నారు. ఆ కస్టమరు అది తీసేసుకున్నారు. ఆ పుంజు ఇంకో పెట్ట కూడా ఉంది, ఆ పెట్టను కూడా తీసేసుకున్నారు. ఆ బ్రదర్కి ఇచ్చేసాను ఆ పుంజు పెట్ట రెండు. ఇదిగోండి, ఇవన్నీ కూడా నా పెట్టలు. నేను అన్నీ సాయంత్రం అయితే అన్నీ కూడా పైకి ఎక్కుతాయి. మళ్ళీ పొద్దున అన్నీ కిందకి దిగేస్తాయి, ఎక్కడికి పోయి ఇక్కడే ఉంటాయి. ఒక 5-6 పెట్టలు మాత్రం కొంచెం దూరంగా వెళ్తాయి, అటు దూరంగా పోతాయి. అవి దూరంగా పోయి అవి రావు, అందుకనే పంపించాను అవి తోలుకురమ్మనిట. ఆ పుంజు కూడా వాటితో పాటే వెళ్ళింది. మీకు పొదిగిన పెట్టలన్నీ కూడా చూపించాలనుకుంటున్నాను, ఇప్పుడు చూపిస్తానండి. అన్నీ చూసేసుకోండి. ఈ నా బ్రీడింగ్ పెట్టలు, పుంజులు, పిల్లలు అన్నీ చూపిస్తాను. ఈరోజు కాస్త లెంత్ వీడియో చేయాలనేసి అనుకున్నాను. ఇంతవరకు అన్నీ చూశారు కదా, అవి కూడా చూడండి అండి. ఇదిగోండి, ఇక్కడ పొదిగేస్తున్నాను చూడండి. ఇక్కడ అన్ని కోళ్ళు పొదిగేస్తున్నాను.
నాకు టయానికి నాటుకోడి కనుక దొరికితే నాటుకోడి కింద వేసేస్తాను గుడ్లు, లేదంటే మామూలు బెరస్ పెట్టలు వేసి పొదిగిచ్చేస్తాను. చూడండి, ఇదో పెట్ట, దీని కాడ 13 గుడ్లు వేసాను. ఎన్ని పిల్లలు చేస్తుందో చూద్దాము. ఇంకో పెట్టను చూపిస్తాను చూడండి. ఇదండి, ఇదో పెట్ట, దీని కాడ కూడా 13 గుడ్లు వేస్తున్నాను. ఇదండి, ఇది కూడా ఒక పెట్ట చూడండి. దీని కాడ 10 గుడ్లు వేసినాను. ఇంకో పెట్టను కూడా చూపిస్తాను మీకు. ఇదండి, ఇదొక పెట్ట చూసారు కదా. ఇంకా ఆ పుంజు ఆ పెట్టలు రాలేదు, అవి వస్తే కాస్త అవి కూడా చూపిస్తాను. ఆ పుంజు పెట్టలు ఇంకా రాలేదు, కాస్త వెయిట్ చేయండి, అవి కూడా చూపించేస్తాను. ఇదిగోండి, ఈ మిగతా పెట్టలు నేను చూపిస్తానండి, చూసుకోండి. ఇది కన్ను పెట్ట, ఇది దీని వయసు ఎంత, ఒక 4-5 నెలలు ఉంటుంది. అవన్నీ కూడా గుడ్లు పెడతా ఉండే పెట్టలు చూసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా పెట్టలు, నా దగ్గర ఉండే పెట్టలన్నీ చూపించాను మీకు. పుంజుని చూపిస్తాను ఇప్పుడు. మీకు పుంజుని చూపిస్తానండి ఇప్పుడు. ఇదిగోండి, ఇదే పుంజు. ఇప్పుడు నేను బ్రీడర్గా వేసిన పుంజు.
ఇదిగోండి, ఈ పుంజు కూడా ఫుల్ డబుల్ బాడీ పుంజు, ఇది మంచి సైజు. ఈ పుంజు కూడా ఫుల్ డబుల్ బాడీ ఫ్రెండ్స్, ఇది డబుల్ బాడీ, మంచి సైజు ఉంది. ఈ పుంజుని వేసాను, పిల్లల క్వాలిటీ బాగా వస్తాయి, పర్లా పిల్లలు అనేసి క్వాలిటీ బాగా వస్తాయి. తర్వాత కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తాయి అనేసి ఈ పుంజుని వేస్తున్నాను. ఇప్పుడు నేను మేత వచ్చేసి ఎక్కువ సద్దులే ఇస్తాను. సద్దులు వాటిలో కొంచెం నూకలు మిక్స్ చేస్తాను. నూకలు సద్దులు కలిపించుకుంటాను. అప్పుడప్పుడు రాగులు కూడా మిక్స్ చేసి ఇస్తూ ఉంటాను. అంతే ఫ్రెండ్స్, సద్దులు, నూకలు, రాగులు ఈ మూడే మిక్స్ చేసి ఇస్తూ ఉంటాను కోళ్ళకి. ఇప్పుడు తెచ్చిన బ్రీడర్ ఇది. దీన్ని దిగే పిల్లలే ఒక 100 పిల్లల వరకు వస్తాయి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? సరే అండి, అయితే ఈ పెట్టలన్నీ గుడ్లకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దీని లోపలికి వెళ్ళి ఆడ వీటి గుడ్లు పెట్టేదానికి అరేంజ్ చేస్తున్నాను. ఆడికెళ్ళి అవి గుడ్లు పెట్టేస్తాయి లోపలికి పోయి. సరే అండి, అయితే ఉంటాను, బాయ్. ఈసారి రేపు మొన్నడో కోడి పిల్లలు చేస్తుంది. అది పిల్లలు చేసినాక ఎన్ని పిల్లలు చేసిందని నేను చూపిస్తాను. ఉంటానండి, బాయ్.